అద్దంకి నియోజకవర్గం, ఆ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ రాజకీయ పార్టీల కంటే నేతల ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ నియోజకవర్గంలో గొట్టిపాటి, కరణం, బాచిన ఈ మూడు కుటుంబాల మధ్యనే రాజకీయం నడుస్తుంది. అందుకే ఇక్కడ ఎవరు పోటీలో ఉన్నా ఆ కుటుంబాల సహకారం లేకపోతే గెలుపు వాళ్ళకి అందని ద్రాక్షలానే ఉంటుంది. అలాంటి అద్దంకి ప్రస్తుతం గొట్టిపాటి రవికుమార్ కనుసన్నల్లో ఉంది. వరుస విజయాలతో అద్దంకిపై పూర్తి పట్టు కలిగిన నేతగా గొట్టిపాటి, కరణం కుటుంబం అద్దంకి నుండి తమ రాజకీయ ప్రస్థానం చీరాల్లో కొనసాగిస్తున్నారు. మరోవైపు నిన్నటి వరకు వైసీపీ పార్టీకి అద్దంకిలో అండగా ఉన్న బాచిన కుటుంబం, బాచిన గరటయ్య, ఆయన కుమారుడు కృష్ణ చైతన్య వైసీపీ పార్టీ విడి చంద్రబాబు సమక్షంలో సైకిల్ ఎక్కారు. దీంతో అద్దంకిలో గొట్టిపాటికి తిరుగు లేకుండా పోయింది. రాష్ట్ర నేతగా చెప్పుకునే వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డిది అద్దంకి నియోజకవర్గమే. రాజకీయాల్లో తన సత్తా చాటాలి అనుకున్న తన సొంత నియోజకవర్గంలో మాత్రం పోటీకి దిగరు. ఎందుకంటే అక్కడ గొట్టిపాటి ముందు నిలవలేరు. ఈ సూత్రం తెలిసిన వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి పల్నాడు నుండి పానెం హనిమిరెడ్డిని అద్దంకి బరిలో నిలిపారు. నాకు ఎమ్మెల్యే టికెట్ అన్న ఆనందంలో అద్దంకికి వచ్చిన పానెం హనిమిరెడ్డి నియోజకవర్గంలో కొద్ది రోజుల పాటు హల్చల్ చేశారు. అద్దంకి నియోజకవర్గాన్ని గెలిచి మా ముఖ్యమంత్రి జగన్కు కానుగ్గా ఇస్తానన్నారు. ఇది కొద్ది రోజులు మాత్రమే. క్రమేణా అద్దంకిలో రాజకీయ ఎత్తుగడలు చూసిన హనిమిరెడ్డికి పూర్తి క్లారిటీ వచ్చింది. సొంత నియోజకవర్గంలో వైవి సుబ్బారెడ్డి పోటీలో ఉండకుండా నన్ను ఎందుకు నిలిపారు అని జ్ఞానోదయం అయిందో ఏమో ఇప్పుడు లాబోదిబో అంటున్నారు. నిన్నటి వరకు నియోజకవర్గంలో సైకిల్ యాత్ర, ఇంటింటి ప్రచారంలో ఉన్న గొట్టిపాటి నిన్న తన నామినేషన్ కార్యక్రమంతో ఒక్కసారిగా అద్దంకిలో తన బలం ఏంటో చూపించారు. వందలాది వాహనాలు, పూల వర్షం, అభిమానుల కోలాహలంతో నామినేషన్ దాఖలు. అంతే, ఇప్పుడు అద్దంకిలో గొట్టిపాటి సినిమా ఎలా ఉంటుంది అని పాపం హనిమిరెడ్డికి ఇప్పుడు అర్థమైంది. అంతే, పోటీలో ఉండాలా వద్దా అనే పరిస్థితికి హనిమిరెడ్డి. అద్దంకిలో గొట్టిపాటిని ఢీకొట్టాలంటే కావాల్సింది ఆర్థిక బలం కాదు, అంగబలం. అది తెలిసిన వైవి సుబ్బారెడ్డి నన్ను బలి పశువును చేశాడు అంటూ హనిమిరెడ్డి తన అనునాయులతో చెప్పుకోవటం తప్ప పాపం చేసేది ఏమీ లేక మిన్నకుంటున్నారు. అద్దంకి గెలుపు గొట్టిపాటికి ఖాయం. కాకపోతే మెజార్టీ ఎంత అనేది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.